This is dr sai haritha అండి, from Harini homeo dispensary. So diabetes ఉన్న వాళ్ళు ఏ ఫ్రూట్స్ తినొచ్చు అంటే, వాళ్ళు మామూలుగా ఇప్పుడు యాపిల్ బేర్ అని దొరుకుతుంది, APPLE BER, apple bear. ఇది యాపిల్ ఫ్యామిలీలోదే ఒక పండు అండి, ఇది తీసుకోవచ్చు. దాంతోపాటు యాపిల్ కూడా లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు, పొమగ్రెనేట్స్ తీసుకోవచ్చు. అవాయిడ్ చేయాల్సినవి ఏంటి అంటే పైనాపిల్, సపోటా, మ్యాంగో ఇలాంటివి అవాయిడ్ చేయాలి. గ్వావా కూడా తినొచ్చు. So sugar content, fructose, glucose తక్కువ ఉన్న కంటెంట్ ఏవైతే వెజిటబుల్స్ ఉంటాయో, ఫ్రూట్స్ ఉంటాయో అవి ఎక్కువగా తినొచ్చు. వెజిటబుల్స్ అయితే అన్నీ తినొచ్చండి, but you should avoid things like sweet potato. So fruits వచ్చేసి you can have guava, carrot, guava, apple, ఇంకా పొమగ్రనేట్ ఇలాంటివి మాత్రం తీసుకోవచ్చండి. దాంతోపాటు ఆరెంజెస్ కూడా తీసుకోవచ్చు. These have no sugar content, fructose కానీ గ్లూకోజ్ కానీ ఏది ఉండదు కాబట్టి భయం లేకుండా తీసుకోవచ్చు. మీకు ఇలాంటి సమస్యలు ఉంటే కింద ఉన్న స్క్రోలింగ్ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చండి.